పేద ప్రజల ఆకలి తీర్చడమే ప్రభుత్వ లక్ష్యమని విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని పేర్కొన్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలోని నందిగామ టౌన్ రైతు బజార్ నందు అన్నా క్యాంటీన్ ను ఎంపీ కేశినేని శివనాథ్ ప్రారంభించారు. ప్రజల ఆకలి తీర్చడమే ప్రభుత్వం ప్రథమ కర్తవ్యమన్నారు. జగన్ సర్కార్ ఆ కర్తవ్యాన్ని మర్చిపోయిందని పేర్కొన్నారు. పేద ప్రజలకు కడుపు నిండా పట్టెడన్నం పెట్టలేకపోయిన దుర్మార్గుడు జగన్ రెడ్డి అని ఆరోపించారు. తన కక్షపూరిత ఆలోచనలతో పేద ప్రజలకు అన్నా క్యాంటీన్లు లేకుండా చేసిన నీచుడు అన్నారు. పేద ప్రజలకు మళ్లీ అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి తీసుకువచ్చినందుకు సీఎం చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలిపారు. నందిగామ రైతు బజార్ నందు అన్నా క్యాంటీన్ ను ప్రారంభించిన తర్వాత ప్రజలతో కలిసి టిఫిన్ చేశారు ఎంపీ కేశినేని శివనాథ్. అన్నా క్యాంటీన్ లో ఎంపీ కేశినేని శివనాథ్ తో పాటు జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి, టీడీపీ నాయకులు ఏచూరి రాము, కొంగాటి బాబు, బొప్పన భవకుమార్ టిఫిన్ చేశారు.
మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అంతేకాకుండా ఉమ్మడి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చెప్పిన పనులన్నీ చేసే విధంగా, ప్రజల అవసరాలకి చెప్పిన సంక్షేమ కార్యక్రమాలన్నీ చేసే విధంగా ఈ ప్రభుత్వం గత 60 రోజుల నుంచి చూస్తే బ్రహ్మాండంగా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఆలోచించకుండా పేద ప్రజలకు ఏమి చేయాలనే ధ్యేయంతో చేస్తున్న ప్రభుత్వం. కాబట్టి ఇవాళ మా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం 100 రోజుల లోపల అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని చెప్పారు. అదేవిధంగా 60 రోజులు దాటకుండానే అన్నా క్యాంటీన్లు ప్రారంభించినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మనం చూస్తే గత ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు మంచిగా ఒక చక్కటి అన్నా క్యాంటీన్ని రూపకల్పన చేశారు. పేదవాడికి భోజనం పెట్టడమే ఉద్దేశంగా చేసిన ఈ కార్యక్రమాన్ని గత ప్రభుత్వం జగన్ రెడ్డి ప్రభుత్వం పేదవాడి మీద కోపంతో కక్షతో ఈ అన్నా క్యాంటీన్లు అన్నీ రద్దు చేసి, మనందరం కూడా సమాజం ఆలోచించాలి. అన్నా క్యాంటీన్లో భోజనం ఖరీదు ఉన్నవాళ్ళు, డబ్బులు ఉన్నవాళ్ళు వచ్చి చేస్తారా? కటిక పేదవాడు వచ్చి అన్నా క్యాంటీన్లో చేస్తారు. అటువంటి అన్నా క్యాంటీన్లు రద్దు చేసిన గత ప్రభుత్వానికి ప్రజలందరూ గట్టిగా బుద్ధి చెప్పారు. కాబట్టి ఇవాళ ఎంతోమంది కార్మికులు కానీ, ఎంతోమంది రోజువారీ పనిచేసేవాళ్ళు కానీ ఉదయం ఇంటికాడి నుంచి బయలుదేరి రాత్రి అది ఇంటికి వెళ్ళేపాటికి రాత్రి 9 గంటల సమయం పడుతుంది. ఈ సమయంలో వాళ్ళకి సరిపడా కడుపు నిండా భోజనం చేయాలనే దీంతో పెట్టిన ఈ కార్యక్రమాన్ని అందరూ రాష్ట్ర ప్రజలందరూ చాలా ఆనందంతో వ్యక్తం చేస్తున్నారు. నిన్న గుడివాడలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మొదటి అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తే, రెండో అన్నా క్యాంటీన్ రాష్ట్రంలో ప్రప్రథమంగా నందిగామలో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ నందిగామ నియోజకవర్గంలో ముఖ్యంగా ఇక్కడున్న చుట్టూ వర్తక ఎంతోమంది రోజువారీ కార్మికులు ఉంటారు. వాళ్ళందరికీ ఇది చక్కగా ఉపయోగపడే కార్యక్రమం. మీరు చూస్తే అన్నా క్యాంటీన్ కూడా ఒక ఏసీ రెస్టారెంట్లో ఎట్లా ఉందో యాంబియన్స్ అంత చక్కటి రెస్టారెంట్, భోజనం కూడా చాలా వేడిగా చాలా రుచికరమైన భోజనం అందిస్తున్నారు. తప్పకుండా మేము మరొక ఎగ్జాంపుల్ సృష్టించబోతున్నాం. విజయవాడ పార్లమెంటు నియోజకవర్గం అన్నా క్యాంటీన్లు ప్రభుత్వం వచ్చే డబ్బులు పడకుండా దాతలను తీసుకొచ్చి అన్నా క్యాంటీన్ మెయింటెనెన్స్ కూడా మేము అధికారం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా చేశామో అదేవిధంగా అధికార పక్షంలో కూడా తెలుగుదేశం కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ తమ సొంత కార్యకర్తలు అందరం కలిసి అన్నా క్యాంటీన్ భారాన్ని మోస్తామని మీకు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.
సార్, జోగి రమేష్ మీద ఆడుదాం ఆంధ్ర, రోజా మీద సిఐడి ఎంక్వైరీని మీరు ఎలా?
ఇంత చక్కటి కార్యక్రమం జరిగేటప్పుడు ఇటువంటి కార్యక్రమం చక్కగా పేదలకు భోజనం పెట్టడం, కడుపు నిండుతున్నాం. సరే, దుర్మార్గులు ఎవరైనా సరే శిక్షించక తప్పదు. ఆడుదా ఆంధ్ర అసలు ఆ కార్యక్రమంలో ఎంత దుర్వినియోగమైందో మొన్న వైజాగ్ క్రికెట్ అసోసియేషన్ మీటింగ్కి వెళ్ళినప్పుడు చూశాను. చాలా దారుణంగా ఉంది. అంతేకాకుండా జోగి రమేష్ ఇవాళ రికార్డులు క్లియర్గా కనపడుతున్నాయి. భూమి కబ్జా, అది కూడా ఎవరికి భూమి? ఎంతోమంది పేదలు అగ్రిగోల్డ్లో డబ్బులు కడితే ఆ డబ్బులకి అగ్రిగోల్డ్ వాళ్ళు కొన్న భూమిని సిఐ.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.